హలో అండి, ఈరోజు గుత్తివంకాయ కూర చేద్దాము. చూడండి, నేనైతే ఈ విధంగా చేస్తాను, మీరు ఎలా చేస్తారు కామెంట్లో పెట్టండి. కొద్దిగా ధనియాలు వేయించుకున్నాను ఫస్ట్, అవి తీసి మిక్సీ జార్లో వేసేసి తర్వాత శనగ్గింజలు, తెల్లగడ్డలు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకున్నాను ఈ విధంగా. ఇవి కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకున్నానండి, మంట తక్కువలో పెట్టుకొని వేయించి ఇవి కూడా మిక్సీ జార్లో వేసేసాను. ఇదిగోండి, ఈ విధంగా వేసేసి తర్వాత ఆనియన్ను ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి కట్ చేసుకున్నాను, అది వేయించేసాను. అందులోనే టొమాటో వేసి టొమాటో కూడా వేయించేసాను. రెండు వేయించి అట్లే వేయించేసామంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది కదా అని వేయించేసి ఇవి కూడా ఈ శనగ్గింజలతో పాటు వేసేద్దాము. పసుపు పొడి కొద్దిగా, అవి చల్లారే లోపల ఇవి వేసేద్దాం. రాళ్ళు ఉప్పు కొద్దిగా, మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. ధనియాల పొడి ధనియాల పొడి రెడ్ చిల్లీ పౌడర్, మిరప్పొడి అన్నీ ఇందులోనే వేసుకోవాలి. కారం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇదిగోండి, ఇందులోనే అన్నీ వేసేసి ముందుగానే చింతపండు కొద్దిగా నానబెట్టుకోవాలి, మనకు తగినంత కూరకు తగినంత. ఆ చింతపండు కూడా ఇందులో వేసుకోవాలి. మళ్ళీ ఇవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇవి కూడా అందులో వేసేద్దాం. టొమాటో ఆనియన్ కూడా అందులో వేసేద్దాం. వేసేసి చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు కూడా ఇందులో వేసుకోవాలి. దీనిలో వేసేయాల, నానిపోయింది కదా, గింజలు లేకుండా ఈనెలు లేకుండా చూసి తీసేసి చింతపండు ఇందులో వేసేయాలి. వేసేసి మిక్సీకి వేసుకోవాలి. వీటంతా మెత్తగా కొంచెం గరుగ్గానే వేసుకోవాలండి, ఎక్కువ నున్నగా లేకుండా కొంచెం తొక్కుగానే వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఫస్ట్ ఈ విధంగా వేసేసి తర్వాత వాటర్ వేసి వేసామంటే బాగా మెదుగుతుంది. ఇదిగోండి, వాటర్ వేసామంటే పైకి వస్తుంది, బాగా మెదుగుతుంది తొందరగా. అలా మెదిగిన తర్వాత అందులో కొద్దిగా నూనె వేసుకునేసి మనం మిక్సీకి వేసుకున్న దాంట్లో కలిపేసి వంకాయలు ఈ విధంగా కట్ చేసేసి కాడలు తీసేసి నాలుగుగా కట్ చేసుకొని వంకాయల్లో కారం పెట్టి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, మిరియాలు, మెంతులు నాలుగు గింజలు, ఇదిగోండి మెంతులు వేసి వేయించుకునేయాల. ఇవి నూనెలో వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోనే వేసి వేయించుకునేసి అవి వేగాక ఈ వంకాయలు మనం కారం పెట్టేసాం కదా మిరియము, ఇది తీసి మసాలా పెట్టేసిండే వంకాయలను కూడా తీసి అందులో వేసుకోవాలి. కుక్కర్లో వేసి వేయించుకునేయాలి. ఆయిల్లోనే బాగా వేయించాలి. ఇదిగోండి, ఈ విధంగా ఆయిల్ వేసేసి బాగా వేయించుకోవాలండి. మంట తగ్గించి పెట్టుకొని మాడిపోకుండా వేయించుకున్నామంటే చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత వాటర్ వేసి కొంతసేపు మనము ఈ కారము ప్లేట్లు ప్లేట్లు వేసుకున్నాము, మిక్సీ జార్లో వేసాం కదా మసాలా, అందులో అవి కడిగేసి ఆ వాటర్ ఇందులో పోసేసేది. ఆ వాటర్ ఇందులో పోసేసాను. పోసేసిన తర్వాత బాగా మొత్తం మిక్స్ ఒకసారి కలబెట్టేసాను. ఇలా కలబెట్టేసి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం చూసుకోవాలి. ఉప్పు కారం చూసుకొని చాలకపోతే కొద్దిగా ఉప్పు చాలకపోతే వేసుకోవచ్చు, కారం చాలకపోయినా కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చండి. ఇలా కలబెట్టేసి అన్నీ ఉండ అన్నీ సరిపోయిందా లేదా చూసుకొని మూత పెట్టేసామంటే మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక ఒక్క విజిల్ వచ్చేదాకా పెట్టి ఆఫ్ చేసేసామంటే చాలు. చాలా రుచిగా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.